హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఉదయాన్నే ఎక్కడికి వెళ్తున్నాను అని అనుకుంటున్నారా? పొద్దు పొద్దున్నే సూర్యుడైతే చూడండి అసలు ఎంత బాగుందో వ్యూ. నేను కెమెరా తీసి ఆన్ చేసి లోపు అసలు దాటిపోతున్నాము, బండి మీద వెళ్తున్నాను. అందుకని చెప్పి ఇక అక్కడికి కూడా చాలా మట్టుకి ట్రై చేశాను. చూసారా ఎండ, పొద్దున్నే సూర్యుడైతే అప్పుడే వస్తున్నాడు. గుడికైతే వెళ్తున్నామండి. ఈరోజు ఏంటంటే మాస శివరాత్రి కదా, అది కూడా సోమవారం కూడా కలిసి వచ్చింది కదా అని చెప్పి నేను కూడా వస్తాను అని అంటే పొద్దున్నే నేను మా వారితో పాటు కలిసి గుడికైతే వెళ్ళాను. పొద్దున్నే 6ంటికంతా వెళ్ళాము. ఇంకా ఈరోజు స్వామివారికి అభిషేకము రోజు ఉంటుంది, కాకపోతే ఈరోజు కొంచెం ఎవరన్నా చేయించుకునే వాళ్ళు ఉన్నా వస్తారు. మాస శివరాత్రి కూడా కదా, గుడికి వెళ్దామని వెళ్ళాను. చాలా ప్రశాంతంగా ఉంది పొద్దు పొద్దున్నే. పైగా ఇక్కడ ఈ పల్లెటూరి వాతావరణం ఏంటంటే చల్లగాలి, వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా కాసేపు అంటే అంతా రెడీ చేసుకొని పూజ స్టార్ట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఇంకా నేనైతే ప్రదక్షిణలు వేసుకొని వచ్చి కాసేపు అక్కడ కూర్చున్నాను. తర్వాత అభిషేకం అయితే స్టార్ట్ అయ్యింది. ఇంకా అభిషేకం అంతా పూర్తయింది. ఆల్రెడీ నేను అమ్మవారి ప్రదక్షిణ ఇవన్నీ వేసేసుకొని నేను చదువుకోగలిగినవి అవి అక్కడే కూర్చొని చదువుకున్నానండి. ఇంకా అభిషేకం అంతా పూర్తయిన తర్వాత ఇంకా హారతి కంప్లీట్ అయిపోయింది, నైవేద్యము అన్నీను. పిల్లలు మాత్రం బాగా గుర్తొచ్చారు. వాళ్ళు ఉంటే అసలు చకాచకా అన్నీ చేసేసేవాళ్ళు. వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా గుడికెళ్ళి స్వామికి అభిషేకం అయితే చేస్తారండి. అదొకటి నిజంగా అదృష్టమనే చెప్పాలి. ఇంకా ఫైనల్గా అభిషేకం అంతా పూర్తయిన తర్వాత మంగళహారతి అదే అయిపోయింది స్వామివారికి. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత కాసేపటికి ఇంకా మేము మళ్ళీ రిటర్న్ అయితే బయలుదేరిపోయాము. 7:30 కూడా అవ్వలేదు టైము. ఎండ అయితే ఎట్లా ఉందో అసలు చాలా భయమేసేసింది. ఇంకా ఇంటికి వచ్చేసేసి ఇంకా ఫస్ట్ కాఫీ అయితే తాగాలి అని చెప్పి ముందు పాలు పెట్టేసి కాఫీ అయితే కలిపేశాను. నేను నిన్ననే ఫ్రూట్ సలాడ్ అయితే చేసి పెట్టానండి. నేను ఎప్పుడూ చేస్తాను రెగ్యులర్గా, ఈ సమ్మర్ సీజన్లో కూడా ఎక్కువగా చేసుకుంటాము ఫ్రూట్ సలాడు. ఏదైనా ఉపవాసాలు ఉన్నప్పుడు అలా కూడా చేసుకొని తింటాము. ఈసారి మాత్రం చిన్న మిస్టేక్ అయితే జరిగింది. అసలు నిజంగా అరే పొరపాటు చేశానా అని అయితే అనిపించింది. ఏంటంటే నిన్న ఆల్రెడీ ఫ్రూట్ సలాడ్ కోసం కస్టర్డ్ పౌడర్ అందరికీ తెలిసే ఉంటుంది, ఇది చాలామంది చేస్తూ ఉంటారు మీలో కూడా. కొంచెం పాలల్లో కస్టర్డ్ పౌడర్ కలిపేసేసి వేడి పాలల్లో పాలు మరిగేటప్పుడు ఇది వేసేసి ఒకసారి కలిపేసేస్తే అది చిక్కబడిపోతుంది. తర్వాత కావలసినంత తీపి, ఎక్కువ పట్టదు, ఒక 2-3 స్పూన్లు షుగర్ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే షుగర్ బదులు ఎక్కువగా బెల్లమే యూస్ చేస్తాను. నేను దీనికి సరిపోయేంత తీపి సరిపోయేంతగా బెల్లం ముక్క అయితే వేశాను. వేసేసి ఇది ఒక్క పొంగు రాగానే స్టవ్ ఆఫ్ చేశానండి. బెల్లం కూడా కరిగిపోతుంది కదా ఇంకా అందులో అని చెప్పి ఈ ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకొని మనకి ఇష్టం, మనకు నచ్చిన ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకొని అందులో వేసుకోవచ్చు. కానీ పులుపుగా ఉన్నవైతే పనికిరాదు, ఎందుకంటే పాలు విరిగిపోతుంది కదా పులుపు తగలంగానే. పుల్లగా ఉన్నవి అయితే పళ్ళు వెయ్యమంటే కమలాలు కానీ, కొంచెం పుల్లగా ఉన్న ద్రాక్ష కానీ, ఇలాంటివి వేస్తే పాలు విరిగిపోతాయి కదా అని చెప్పి జనరల్గా వెయ్యం కదా. ఎప్పుడు కమలాలు ద్రాక్షాలు ఇలాంటివే చూసాను, కానీ ఈసారి మాత్రం నాకు యాపిల్ ముక్కలు కూడా పుల్లగా ఉన్నాయండి. నేను అదొక చిన్న మిస్టేక్ చేశాను. నేను ఫస్టే కొంచెం యాపిల్ ముక్క చూడాల్సిందేమో, అది వేసేసిన తర్వాత ఇప్పుడు తింటుంటే ఆ యాపిల్ ముక్క ఒక్కటి కొంచెం పుల్లగా ఉంది. అసలు అబ్బా మజా అంతా పోయింది, టేస్ట్ కొంచెం డిఫరెంట్గా అయిపోయింది అని అయితే అనిపించింది. కానీ ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను కాబట్టి చల్లగా ఎండకి మధ్యాహ్నం 11 లేదా 4 తినొచ్చులే చల్లగా అని అయితే కాంప్రమైజ్ అయిపోయాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి.